Hello friends, welcome back to Gandhi's garden to kitchen. ఈరోజు మీకు ఒక పండ్ల మొక్కలు నర్సరీ గురించి పరిచయం చేయబోతున్నాను. ఇది కలకత్తా నుంచి రెగ్యులర్గా మనం ఈ పళ్ళ మొక్కలు అనేవి తెప్పిస్తూ ఉన్నాం అనమాట. మనం చాలా చోట్ల గార్డెన్ సెటప్స్లో చాలా చాలా నర్సరీల నుంచి మనం సెలెక్టివ్గా కొన్ని నర్సరీల నుంచి కొన్ని మొక్కలు, కొన్ని నర్సరీ నుంచి కొన్ని మొక్కలు ఇట్లా తెప్పిస్తూ ఉంటాం అనమాట. అటువంటిది యూనిక్ గార్డెన్ నర్సరీ అని చెప్పి నాకు కలకత్తాలో ఉందండి. వీళ్ళ దగ్గర నేను కొన్ని మొక్కలు తెప్పించాను. సో వాళ్ళ ప్యాకింగ్ అయితే ఇంత బాగా చేశారు, చూశారు కదా. మొత్తం కింద అంతా కూడా ఇవి ఏదైతే మనకి గ్రో బ్యాగులు మట్టి పెట్టి ఉంటుందో అదంతా కూడా ఇట్లా బాల్ లాగా చేశారు. పైన మొక్కలన్నీ కూడా పాడవకుండా ఇంత బాగా అట్ట ప్యాకింగ్, గట్టి అట్ట ప్యాకింగ్ అండి. రోల్ ఇది, పైప్ ఇది. సో పైప్లో పెట్టి ప్యాకింగ్ చేశారు. సో ఇంకోటి ఏంటంటే ఇందులో చూస్తే ఈ లోపల మీకు హోల్ ఉంది చూసారా, లోపల నుంచి మనకి మొక్కలు కనపడతా ఉంటాయి. అంటే ఎయిర్ లోపల ఈజీగా మొక్కలకు అందుతూ ఉంటుంది అనమాట. సో దీన్ని ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. సో ఈ ట్రాన్స్పోర్ట్లో కూడా ఒక వారం 10 రోజులు లేట్ అయినా కూడా అక్కడి నుంచి కొరియర్లో మనకి మొక్కలు పాడవకుండా సేఫ్గా వస్తాయన్నమాట. ఇదంతా కూడా అమెజాన్ కొరియర్లో మన దగ్గరికి రావడం జరిగింది. సో దీనికంతా ట్రాకింగ్ అవన్నీ కూడా డీటెయిల్స్ ఇస్తారు. చాలా చోట్లకి చాలా ప్లాంట్లు తెప్పించాం వీళ్ళ దగ్గర నుంచి ఆల్రెడీ. సో మీకు కూడా పరిచయం చేస్తే తెప్పించుకున్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మీరు డైరెక్ట్గా తెప్పించుకుంటారు కదా అని మీకు ఈ మొక్కల నర్సరీ గురించి మీకు పరిచయం చేస్తున్నాను అనమాట ఇవాళ.
సో ఈ మొక్క Miyazaki mango, Japanese famous Miyazaki mango అంటారు. అలాగే ఈ మొక్క వచ్చేసి ఇది కమాకాట్ లెమన్ అండి. కమాకాట్ లెమన్ అంటారు. అంటే ఇది మన కలకత్తాలో చాలా ఫేమస్ అనమాట. ఇది సీడ్లెస్ లెమన్ అని చెప్పొచ్చు. ఇది మామూలుగా అయితే నిమ్మకాయ చాలా పుల్లగా ఉంటుంది అనమాట. అదే బాగా పండి బాగా తయారైన తర్వాత చూస్తే స్వీట్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది లెమన్, కామాకాట్ లెమన్ అన్నది. దీన్ని కాలాపట్టి చిక్కు అంటారు. సపోటా మొక్క అనమాట. ఇది హోల్ ఇయర్ మనకి సపోటా మీద చెట్టు మీద ఎప్పుడు కాయలు ఉంటాయన్నమాట. కాయలు కోసుకుంటూ ఉండొచ్చు, కొత్త కాయలు వస్తూ ఉంటాయి, కొత్త పూత వస్తూ ఉంటుంది, కంటిన్యూ ఉంటుంది అనమాట దీని పూత అన్నది. సో ఇది మనకి మిద్దె తోటలో ఈ మూడు మొక్కలు కూడా ఇట్లా నా వెనకాల మీరు చూస్తున్నట్టుగా ఇటువంటి డ్రమ్ముల్లో పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి. సో మీకు ఎవరికైనా కావాలంటే మన స్క్రీన్ మీద మీకు వాళ్ళ డీటెయిల్ అయితే కంటిన్యూ మీకు స్క్రోల్ అవుతుంది చూపిస్తున్నాను. వాళ్ళకి మీరు డైరెక్ట్గా మీరు కాంటాక్ట్ అయ్యి మీరు తెప్పించుకోవచ్చు. వాళ్ళకి పేమెంట్ చేసుకుని డైరెక్ట్గా మీరు తెప్పించుకోవచ్చు అనమాట. శాంపుల్గా మీరు కొన్ని మొక్కలు తెప్పించుకొని చూడండి, మీకు సాటిస్ఫాక్షన్ అనిపించింది, బాగున్నాయి అనుకుంటే అప్పుడు మళ్ళీ అగైన్ మీరు కావాల్సిన మొక్కలన్నీ కూడా ఆర్డర్ ఇవ్వండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. ఇంకొక మంచి వీడియోలో మనం కలుద్దాము. సో.